కాంగ్రెస్ సీనియర్ నేత jeevan reddy ఇచ్చినటువంటి షాక్కి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏఐసిసి అధిష్టానం ఆగమేఘాల మీద ఢిల్లీ పిలిపించిందా? ఇప్పటి వరకు నిరుగప్పిన నిప్పులాగా ఉన్నటువంటి కాంగ్రెస్లోని ముఠా రాజకీయాలు పార్లమెంట్ ఎన్నికలు ముగియగానే మరలా తెర మీదకు వస్తున్నాయా? భట్టి విక్రమార్క లాంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు తమ రాజకీయ ఆధిపత్యాన్ని చలాయించుకోవటానికి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా సమీకరణలకి తెరదీస్తున్నారా? కాంగ్రెస్ అసమ్మతిని అదుపులో పెట్టడం కోసమే ముఖ్యమంత్రి revanth reddy గారు టీఆర్ఎస్ నుంచి వలసలను ప్రోత్సహిస్తున్నారా? ఇవి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో హల్చల్ చేస్తున్నటువంటి విషయాలు, వార్తలు. మనందరూ తెలిసిందే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నారు, ఏఐసిసి అధిష్టానాన్ని కలవబోతున్నారు. దాని నేపథ్యం ఇప్పటికే కాంగ్రెస్ టీఆర్ఎస్ నుంచి ఒక 5 ఎమ్మెల్యేలని కాంగ్రెస్లో తీసుకొచ్చారు. మరొక 5గురికి మాజీ టీఆర్ఎస్ నాయకులకి పార్లమెంట్ టికెట్లు ఇచ్చారు. రంజిత్ రెడ్డి గారికి కానీ, సునీత మహేందర్ రెడ్డి గారికి కానీ, శ్రీహరి కడియం కావ్య గారికి కానీ, దానం నాగేందర్ కానీ, వీళ్ళు గత మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల వరకు దాదాపుగా టీఆర్ఎస్ నాయకులుగా చలామణిలో ఉన్నటువంటి వాళ్ళు. దీంట్లో ఒక కావ్య మినహా మిగతా వాళ్ళు ఎవరు కాంగ్రెస్కు అనుకూలంగా ఫలితాలని ప్రభావితం చేయడంలో పెద్దగా ఆశించిన ప్రయోజనాలు ఏమి రాలే. పార్లమెంట్ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకి మధ్యలో భద్రాచలం నుంచి వెంకట్రావు గారు, వరంగల్ సీనియర్ నేత, దాదాపుగా వరంగల్ రాజకీయాల్లో కురువృద్ధుడిగా చెప్పుకోగలిగినటువంటి కడియం శ్రీహరి గారు, అట్లాగే దానం హైదరాబాదు కాన్స్టిట్యున్సీ ఒక సొంత దాదాపుగా సొంత కాన్స్టిట్యున్సీ కింద అభివృద్ధి చేసుకున్నటువంటి దానం నాగేందర్ గారు, టీఆర్ఎస్ హయాంలో కీలకమైనటువంటి పదవులు, 10 ఏళ్లలో కీలకమైనటువంటి పదవులు అధిష్ఠించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే జగిత్యాల నుంచి డాక్టర్ సంజయ్ గారు టీఆర్ఎస్కి నీళ్లు వదిలేసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇంకా మరికొంతమందిని టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వైపు మళ్లింపజేయడంలో కీలకమైనటువంటి తెర వెనుక మంతనాలు సాగుతూ ఉన్నాయి అనే వార్తలు jeevan reddy గారు లాంటి సీనియర్ నాయకులకి ఆందోళన కలిగిస్తున్నట్టే. మా 4 దశాబ్దాలుగా కాంగ్రెస్ నా ఆత్మగా నేను భావించి రాజకీయాల్లో ఉన్నాను. ఎవరు ఎన్ని ఆఫర్లు ఇచ్చినా పార్టీని వదిలిపెట్టి పోలేదు. అటువంటి నాకు ఆత్మగౌరవం ప్రశ్న తలెత్తినప్పుడు నేను పార్టీలో కొనసాగడం కూడా కష్టం. కాబట్టి పార్టీ నా మీద గౌరవంతో నేను చేసినటువంటి కృషికి గుర్తింపుగా ఇప్పటి వరకు నాకు ఏ పదవులు అవకాశాలు కల్పించాయో వాటన్నిటిని కూడా వదిలేయటానికి, త్యజించడానికి నేనే వెనుకాడబోవటం లేదు అని చెప్పి ఉన్నటువంటి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయటం రాష్ట్ర రాజకీయాల్లో అనేక చర్చలకు దారితీసింది. ఈ పరిణామాలన్నింటినీ గమనిస్తున్నప్పుడు మనకు ఒక 3 రకాలైనటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. ఒకటి, కాంగ్రెస్లో పార్లమెంట్ ఎన్నికల వరకు నివురుగప్పినటువంటి నిప్పులాగా ఉన్న అంతర్గత రాజకీయాలు ఇంకా కుమ్ములాట స్థాయికి చేరాయా చేరలేదా అన్నది మనం చెప్పలేము. కానీ అంతర్గత రాజకీయాలు మరలా తెర మీదకి వస్తూ ఉన్నాయి. భట్టి విక్రమార్క గారు లాంటి సీనియర్ నాయకుడు సారథ్యం సహచర్యంతో కాంగ్రెస్లో ఒక కోటరీ తయారవుతుంది. ఆ కోటరీ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా పనిచేస్తోంది, సమీకరిస్తోంది, సమీకరించడానికి ప్రయత్నాలు చేస్తోంది అన్న వాదనలు కూడా వస్తూ ఉన్నాయి. అటువంటి వాళ్ళందరినీ అదుపులో పెట్టడం కోసం టీఆర్ఎస్ నుంచి సాధ్యమైనంత మంది ఎక్కువ ఎమ్మెల్యేలని వలసల ద్వారా ప్రోత్సహించి కాంగ్రెస్ తీర్థం కనుక ఇప్పించే పక్షంలో revanth reddy గారికి తనదైనటువంటి ఒక సపరేట్ కోటరీ అసెంబ్లీలో ఉన్నటువంటి బలాబలాల నేపథ్యంలో సొంత బలం మీదనే, అంటే స్వతహాగా మనందరూ తెలిసిందే, revanth reddy గారు స్వతహాగా కాంగ్రెస్ నాయకుడు కాదు, కాంగ్రెస్ రక్తం కాదు. ఒక హిస్టారికల్ కాంటెక్స్ట్లో టీడీపీ వదిలిపెట్టి కాంగ్రెస్లో చేరి ఈరోజు ముఖ్యమంత్రిగా మన ముందున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో సీట్ల సర్దుబాటు విషయంలోనూ, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సీట్ల సర్దుబాటు విషయం, సీట్ల కేటాయింపు విషయంలోనూ కాంగ్రెస్లో ఉన్నటువంటి అప్పటి వరకు పీఠం వేసి కూర్చున్నటువంటి సీనియర్ నాయకులందరినీ ఒక టీమ్గా మలుచుకొని వాళ్ళ అభిమానం చూరగొని వాళ్ళకి కూడా ఆమోదయోగ్యమైనటువంటి అభ్యర్థులను ఎంపిక చేయడంలో కీలకమైనటువంటి చొరవ, చైతన్యం, ఉత్సాహం చూపించినటువంటి revanth reddy గారు ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగిలేటప్పటికీ తనదైనటువంటి ఒక కోటరీని ఈ ప్రభుత్వంలోనే, అంటే 5 ఏళ్ల పాటు కాంగ్రెస్లో కొంతమంది ఏమైనా సరే తోకదాడించాలనుకున్నా, తనకు వ్యతిరేకంగా కుట్ర పన్నాలని చెప్పి అనుకున్నా, తనకంటూ తన మీద ఆధారపడి, తన బలం మీద ఆధారపడి ప్రభుత్వం కొనసాగించడానికి వీలైనటువంటి సంఖ్యలో అభ్యర్థుల్ని, అంటే ఎమ్మెల్యేలని సమీకరించుకునే ప్రయత్నంలో భాగంగానే టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలని టీఆర్ఎస్ నుంచి వలసల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మనందరం చూసాం. 2014లో కేసీఆర్ గారు కూడా అదే చేశారు. అంత పెద్ద ఉద్యమం, ఉప్పెన్లాగా సాగినటువంటి ఉద్యమం తెచ్చిపెట్టినటువంటి అధికారాన్ని కూడా ఆయన గౌరవించి ఊరుకోవాల్సింది. ఆయన పెద్ద పెద్ద మనిషిగా గుర్తింపు ఉండి ఉండేది. కానీ 2014 2019 మధ్యకాలంలో ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళని, ఎంతమంది టీడీపీ వాళ్ళని పార్టీలు ఫిరాయించడానికి ప్రోత్సహించారు, టీఆర్ఎస్లో కలుపుకున్నారు. తాను 100కు పైగా స్థానాల్లో 100కు పైగా ఎమ్మెల్యేల మద్దతుతో నేను పరిపాలన సాగిస్తున్నాను, రాష్ట్రం అంతా నా కిందనే ఉంది, నా మాట కిందనే ఉంది, నేను చెప్పిందే మాట చేసిందే శాసనం అన్న పద్ధతుల్లో ఆయన వ్యవహరించాడు. నీవు నేర్పిన విద్య నేర్జాక్ష అన్నట్టుగా అదే దారిలో ఇప్పుడు revanth reddy గారు కూడా నడుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ revanth reddy గారికి అధిష్టానానికి మధ్య చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు వచ్చినటువంటి సందర్భాలు మనకి చూచాయిగా తెలుస్తూ ఉన్నాయి. ఢిల్లీ నుంచి ఉన్నటువంటి మాజీ విలేకరుల మిత్రులు ఇంకొంతకాలం ఢిల్లీలో పనిచేస్తున్నాను కాబట్టి ఆ కాంగ్రెస్ కోటరీ, కాంగ్రెస్ క్యాంపులో కానీ ఏఐసిసి మీడియా ఆఫీసులో కానీ కొంతమంది మిత్రులు ఉన్నారు. వాళ్ళ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఇటువంటి ఫిరాయింపుల్ని ప్రోత్సహించకూడదు అని rahul gandhi, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ స్పష్టంగా revanth reddy గారు చెప్పినటువంటి సమాచారం. ఎందుకంటే ఇటువంటి ఫిరాయింపులను ప్రోత్సహించడం ద్వారా గోవాలో కాంగ్రెస్ అధికారం కోల్పోయింది, నార్త్ ఈస్ట్లో అనేక రాష్ట్రాల అధికారాన్ని కోల్పోయింది, అట్లాగే మహారాష్ట్రలో బీజేపీ వేసినటువంటి వలలో ఉచ్చుకి గిలగిల్లాడుతూ ఉంది. కాబట్టి మొత్తంగానే ఫిరాయింపుల పట్ల ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా స్పష్టమైనటువంటి వైఖరి కాంగ్రెస్ తీసుకుంది. అధిష్టానం తీసుకున్నటువంటి వైఖరికి, అవగాహనకి భిన్నంగా ఇక్కడ revanth reddy గారు యాక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఉన్నపళంగా ఇటువంటి పార్టీ పరువు ప్రతిష్టల్ని మసకబార్చే విధంగా చర్యలు తీసుకోవద్దు, నిర్ణయాలు చేయొద్దు, ఇప్పుడు ఉన్నటువంటి ఐక్యత ఏదైతే ఉందో, సరే బీజేపీ 8 స్థానాల్లో అనూహ్యంగా గెలిచింది, అంత మాత్రాన కాంగ్రెస్లో ఉన్నటువంటి టీం వర్క్ ఇప్పుడు దాకా ఒక 6 నెలల పాటు కాంగ్రెస్లో పనిచేసి సాగుతున్నటువంటి టీం వర్క్ని మనం సంశయించాల్సిన అవసరం లేదు, అనుమానించాల్సిన అవసరం లేదు అనే అభిప్రాయంతో అధిష్టానం ఉంది. దీని నేపథ్యంలో revanth reddy గారికి కాంగ్రెస్ అధిష్టానం ఏ రకమైనటువంటి పాఠాలు చెప్పబోతా ఉంది? తన బలం మీదనే అధికారంలో ఉండాలి 5 ఏళ్ల పాటు అన్నటువంటి కోరిక నుంచి పార్టీ బలం మీద అధికారంలో కొనసాగాలి అన్నటువంటి అవగాహనకి revanth reddy గారు వస్తారా రారా? ఈ ఫిరాయింపుల పర్వం ఎంతటితోటి ఆగుతుందా? ఇంకా మరికొంతమందిని ప్రోత్సహించి ఫిరాయింపుల వైపు తీసుకురావడానికి ప్రయత్నాలు సాగుతాయా? ఇవన్నీ కూడా రానున్న 3-4 నెలల్లో రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేయబోతున్నటువంటి చర్చలుగా ఉన్నాయి. ఇప్పటికే సుప్రీంకోర్టు స్పష్టంగా అనేక సందర్భాల్లో డైరెక్షన్స్ ఇచ్చింది, ఫిరాయింపుల్ని ప్రోత్సహించకూడదు, ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఫిర్యాదులు ఏవైనా వస్తే స్పీకర్ తక్షణమే అప్పటికప్పుడు కూర్చొనైనా సరే నిర్ణయాలు తీసుకోవాలి, అంతే తప్ప ఇష్టం వచ్చినంత కాలం దాని మీద నిద్రపోవడానికి అవకాశం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీవ్రమైనటువంటి వార్నింగ్స్ ఉన్నాయి. మహారాష్ట్రకు సంబంధించి ఇప్పటికీ వాదం జరుగుతుంది సుప్రీంకోర్టులో. మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాకరే ప్రభుత్వాన్ని కూల్చివేయడం కోసం బీజేపీ అనుసరించినటువంటి కుట్రలు, కుతంత్రాలు, అందులో స్పీకర్ పాత్ర, కొత్తగా వచ్చినటువంటి ఏర్పాటైన ప్రభుత్వం తీసుకొచ్చి కూర్చోబెట్టేటువంటి స్పీకర్ ఆగమేఘాల మీద తీసుకున్నటువంటి నిర్ణయాలు, 16 మంది ఎమ్మెల్యేలను 19 మంది ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేస్తే వెంటనే సుప్రీంకోర్టు ఆ నిర్ణయాన్ని నిలిపేసి చాలా సీరియస్గా సుప్రీంకోర్టు ఈ విషయాన్ని తీసుకుంటుంది. ఎందుకంటే మొత్తంగానే రాజకీయ ప్రకంపనలకి అవకాశం ఇస్తున్నటువంటి విషయాలు కాబట్టి. సో ఇంత గందరగోళం నేపథ్యంలో ప్రశాంతంగా సాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలనని revanth reddy గారే స్వయంగా చేజేతులారా అతలాకుతలం చేసుకుంటున్నారా? మనం నిశ్చలంగా ఉన్నటువంటి చెరువులో, ప్రశాంతంగా ఉన్నటువంటి చెరువులో నీళ్లలో రాయేస్తే అల్లకల్లోలమైనట్లు ఆ రకమైనటువంటి పరిస్థితికి తెచ్చుకుంటున్నారా అని తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రాజకీయాల పరిశీలకులందరూ కూడా ఆలోచిస్తున్నారు.